విశాఖ స్టీల్ ప్లాంట్ అమ్మకాన్ని తక్షణం ఆపాలని సిపిఎం పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. విశాఖ స్టీల్ ప్లాంట్ ఆంధ్రుల ఆత్మగౌరవం, తెలుగు జాతికి గర్వించదగ్గ విషయం, పోరాటాల ఫలితం, ముప్పై రెండు మంది ప్రాణత్యాగ ఫలితం. అటువంటి స్టీల్ ప్లాంట్ని అమ్మేయాలని కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం ప్రయత్నం చేయటం అన్యాయమైనటువంటి విషయం, దారుణమైనటువంటి విషయం, దుర్మార్గమైనటువంటి విషయం. విశాఖ స్టీల్ ప్లాంట్కి ఆ రోజున అరవై గ్రామాల ప్రజలు, రైతులు పంతొమ్మిది వేల ఎకరాల్ని వాళ్ళు త్యాగం చేశారు, గ్రామాల్ని త్యాగం చేశారు. స్టీల్ ప్లాంట్ వచ్చే వస్తే ఆంధ్ర రాష్ట్రం అభివృద్ధి అవుతుందని, ఉపాధి వస్తుందని కలలుగన్నాం. అటువంటి అభివృద్ధికి ఉపయోగపడింది. కరోనా సమయంలో కూడా వేల మంది ప్రజల ప్రాణాలు కాపాడటానికి విశాఖ స్టీల్ ప్లాంటే ఆక్సిజన్ అందించింది. అటువంటి స్టీల్ ప్లాంట్ యొక్క ఊపిరి తీయాలని, అమ్మేయాలని ప్రయత్నించడాన్ని ప్రజలందరూ కూడా వ్యతిరేకించాలని విజ్ఞప్తి చేస్తున్నాం. కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం తక్షణం విశాఖ స్టీల్ ప్లాంట్ అమ్మకాన్ని, ఆస్తుల అమ్మకాల్ని ఆపాలి. ఆస్తులు అమ్మేసి దాన్ని దెబ్బకొట్టాలనే ప్రయత్నాల్ని ఆపాలని డిమాండ్ చేస్తున్నాం. ఒకవైపున బీజేపీ ప్రభుత్వమే స్టీల్ ప్లాంట్ని అమ్మేస్తూ తిరిగి ఆ బీజేపీ నాయకులు పురంధరేశ్వరి గారు మొన్న ఢిల్లీలో కేంద్ర ఉక్కు గనుల శాఖ మంత్రిని కలిసి మెమొరాండం ఇవ్వటం సిగ్గుచేటైనటువంటి విషయం. అంటే అమ్మేసేది వారే, అమ్మొద్దని మెమొరాండాలు ఇచ్చి ప్రజల్ని మోసం చేయటం, మభ్యపెట్టడం కూడా మనం చూస్తున్నాం. స్టీల్ ప్లాంట్ అమ్మకాన్ని ఆపాలి అని రాష్ట్ర ప్రజలు బందులు నిర్వహించారు, పోరాటాలు నిర్వహించారు, ఉద్యమాలు చేశారు. గత రెండు రెండున్నర సంవత్సరాలుగా అక్కడ ఉన్నటువంటి ఉద్యోగులు, కార్మికులు పట్టుదలగా పోరాడుతున్నారు. అయినా సరే లాభాల్లో ఉన్నటువంటి స్టీల్ ప్లాంట్కి గనులు కేటాయించకుండా, బొగ్గు కేటాయించకుండా, ఇనుప ఖనిజం కేటాయించకుండా, నిధులు కేటాయించకుండా స్టీల్ ప్లాంట్ అమ్మేయటం అని అంటే ఆంధ్ర రాష్ట్రానికి అన్యాయం చేయటమే. ఒకవైపున ప్రత్యేక హోదా ఇవ్వకుండా అన్యాయం చేశారు, రైల్వే జోన్ ఇవ్వకుండా అన్యాయం చేశారు, విభజన హామీలు ఇవ్వకుండా అమలు అన్యాయం చేశారు, కడప స్టీల్ ప్లాంట్ కూడా లేకుండా చేశారు. ఉన్న స్టీల్ ప్లాంట్ని అమ్మేసి రాష్ట్రానికి ద్రోహం చేయడానికి బీజేపీ పూనుకుంటుంది. ఈ ప్రయత్నాలు తక్షణం మానుకోవాలని డిమాండ్ చేస్తున్నాం. నర్సాపురం పార్లమెంట్ సభ్యులు శ్రీనివాస్ వర్మ గారు కేంద్ర సహాయ మంత్రి అయ్యారు. ఆయన కూడా విశాఖ స్టీల్ ప్లాంట్ అమ్మం, ఇది ఆంధ్రుల ఆత్మజాతి గౌరవం, మేము కేంద్రం దృష్టికి తీసుకెళ్తాం అని చెప్పారు. కానీ మరోవైపున ఆస్తులు అమ్మేస్తున్నారు, దాన్ని నిర్వీర్యం చేసేస్తున్నారు. తెలుగుదేశం నాయకులు చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ ఒక్క మాట కూడా మాట్లాడట్లేదు. మొన్నటి వరకు స్టీల్ ప్లాంట్ పరిరక్షణకు మేము నిలబడతామని చెప్పారు. కానీ ఇప్పుడు కేంద్రం ఆస్తులు అమ్మేస్తా ఉంటే మాత్రం వారు మాట్లాడట్లేదు. ఇప్పటికైనా సరే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, అలాగే కేంద్ర సహాయ మంత్రి శ్రీనివాస్ వర్మ గారు ఈ స్టీల్ ప్లాంట్ అమ్మకాన్ని ఆపటానికి చర్యలు తీసుకోవాలి అని డిమాండ్ చేస్తున్నాం. ప్రజల యొక్క డిమాండ్ని, ఆంధ్ర ప్రజల యొక్క ఆత్మగౌరవాన్ని, మనోభావాల్ని దృష్టిలో పెట్టుకోవాలని కోరుతున్నాం. రెండోది, కేంద్రంలో ఉన్న రాష్ట్రంలో ఏర్పడినటువంటి ప్రభుత్వాలు తక్షణం ప్రజల మీద భారాల్ని తగ్గించాలని కోరుతున్నాం. కేంద్రంలో బీజేపీకి సీట్లు తగ్గినాయి అన్నా, రాష్ట్రంలో వైసీపీ ప్రభుత్వం ఓడిపోయిందన్నా ప్రధానమైనటువంటి కారణం ఈ ధరలు, ప్రజల మీద వేసినటువంటి పన్నులు, భారాలు, విద్యుత్ ఛార్జీలు ఇవన్నీ కూడా. వీటిని దృష్టిలో పెట్టుకుని రాష్ట్రంలో వచ్చినటువంటి తెలుగుదేశం ప్రభుత్వం విద్యుత్ ఛార్జీల్ని తగ్గించాలి, పన్నుల్ని తగ్గించాలి, చెత్త పన్ను, ఆస్తి పన్ను, రిజిస్ట్రేషన్ ఛార్జీలు ఇటువంటివన్నీ కూడా తగ్గించాలి, నిత్యావసర వస్తువుల ధరల్ని అదుపు చేయాలని కోరుతున్నాం. అలాగే కేంద్ర ప్రభుత్వం కూడా ధరల్ని అదుపు చేయాలని కోరుతున్నాం. పెట్రోల్ ధరలు, డీజిల్ ధరలు, వంట గ్యాస్ ధరలు ఇవన్నీ కూడా అదుపు చేయాలి. వాటిని కూడా జీఎస్టీ పరిధిలోకి తీసుకురావాలని కోరుతున్నాం. భారాల వల్లే ఈ ప్రభుత్వాలు ఓడిపోయినాయి. వాటి నుంచి గుణపాఠం తీసుకుని ఈ రోజున కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం, రాష్ట్రంలో ఏర్పడినటువంటి కొత్త ప్రభుత్వం ప్రజల మీద పన్నుల భారాలు తగ్గించాలి, నిత్యావసర వస్తువుల ధరలు తగ్గించాలి, ప్రజల మీద భారాలు తగ్గించాలని సిపిఎం తరఫున డిమాండ్ చేస్తాం.